గురు పాదాల విలువ. భారతదేశం నుంచి అమెరికాకు వచ్చి ఓ నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకొని నివసిస్తున్న ఓ స్వామీజీ దగ్గరికి హిందూ మతంపై ఆసక్తి గల ఓ అమెరికన్ వచ్చి హిందూ మతం గురించిన ఎన్నో పుస్తకాలు తీసుకెళ్ళి చదివాడు. ఆ పుస్తకాలను తిరిగి ఇచ్చేశాక స్వామీజీతో ఇలా చెప్పాడు. హిందూ మతంలో నాకెంతో నచ్చింది ఒక్కటి తప్ప. ఏమిటది? అందులో నీకేం లోపం కనపడింది? పాద నమస్కారాలు. శిష్యులు గురువుగారి పాదాలను ఆశ్రయించడం. పాదాలు శరీరంలో అధమ స్థానంలో ఉంటాయి. శరీరంలో బురద, మురికి, మట్టి లాంటివి అధికంగా అంటేది పాదాలకే. అలాంటి పాదాలకి ఓ పవిత్ర స్థానం ఇవ్వటం నాకు నచ్చలేదు. గురువు శరీరంలోని ఏదో ఓ అవయవం మీద గౌరవాన్ని ప్రదర్శించాలనుకున్నప్పుడు అది ఉన్నత స్థాయిలోని శిరస్సు పట్ల ప్రదర్శిస్తే బావుండేది అనిపిస్తోంది. గురువు కాలి బొటని వేళ్ల నుంచి గంగా యమునలు ప్రవహిస్తూ ఉంటాయని, ఆ నీటిని శిష్యుడు తల మీద చల్లుకుంటే పవిత్రమవుతుందని చదివాను. కానీ అదంతా ఊహతో కూడిన కల్పన తప్ప అందులో నిజం ఎక్కడుంది? అడిగాడా అమెరికన్ సీరియస్గా. స్వామీజీ చిన్నగా నవ్వి, అలా నది వద్దకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా. ఇద్దరూ నది ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ కొందరు జాలర్లు నదిలో చేపలు పడుతున్నారు. నీళ్లల్లో నిలబడి వలని దూరంగా విసురుతున్నారు. వలలో చేపలు పడ్డాక వాటిని పట్టుకుని బుట్టలో వేసుకుని మళ్ళీ వలని దూరంగా విసురుతున్నారు. జాలర్ల వలలో ఏ చేపలు పడుతున్నాయి? వారి పాదాల వద్ద ఉన్నవా లేక దూరంగా ఉన్న చేపలా? ప్రశ్నించాడు స్వామీజీ. దూరంగా ఉన్నవే చెప్పాడు అమెరికన్ వినమ్రంగా. భగవంతుడు ఆ జాలరి వంటివాడు. అతని చేతిలోని వల మాయ. దేవుడు విసిరే వలలో గురుపాదాలను ఆశ్రయించిన చేపలు అనే శిష్యులైన భక్తులు మాయకు చిక్కరు. దానితో మోక్షాన్ని పొందుతారు.
గురుపాదాలను ఆశ్రయించకుండా వాటికి దూరంగా ఉండే జీవులు మాయలో చిక్కుకొని జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటుంటారు. వివరంగా చెప్పాడు స్వామీజీ. గురువు పాదాల మహిమను వర్ణించ శక్తి సామర్థ్యములు ఎవ్వరికీ లేవు. నా గురోరధికం తత్వం నా గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.